మహిళా ఎక్సైజ్ కానిస్టేబుల్‌తో అక్రమ సంబంధం పెట్టుకున్న టాస్క్‌ఫోర్స్ ఎస్ఐ. నల్గొండ జిల్లా nivas news. Nalgonda జిల్లా టాస్క్‌ఫోర్స్ ఎస్ఐ జాలా మహేందర్ గత 2 ఏళ్లుగా ఎక్సైజ్ కానిస్టేబుల్ వసంతతో అక్రమ సంబంధం పెట్టుకుని తనను హత్య చేయాలని చూస్తున్నాడని భార్య జ్యోతి ఆందోళన. ఎస్ఐ మహేందర్ తనను పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు కని వదిలేసి గత 2 ఏళ్లుగా వసంతతో అక్రమ సంబంధం పెట్టుకుని వేరు కాపురం పెట్టాడని వాపోయిన జ్యోతి తమ కుటుంబం మొత్తానికి కారుణ్య మరణానికి అనుమతి ఇవ్వండి, లేదంటే న్యాయం చేయండి అంటూ కలెక్టర్ను వేడుకున్న ఎస్ఐ మహేందర్ భార్య జ్యోతి.
నా పేరు మీదనే ఉన్నాయి. మా ఫాదర్ వాళ్ళ ఇంట్లోనే ఉంది సార్, పట్టించుకోవట్లేదు. మా ఫాదర్ కూడా కొట్టారు సార్ మేడం. మా ఫాదర్ కలిసి నాకు మెస్సీ కిల్లింగ్ కావాలి. వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మమ్మల్ని పెట్టట్లేదు, మమ్మల్ని చంపడానికి బెదిరిస్తున్నారు. ఆమె యాసిడ్ తీసుకొచ్చి పోసి చంపేస్తా అంటుంది. యాసిడ్ కూడా తీసుకొచ్చింది, అటాక్ చేసింది. నా భర్త ఏమో రివాల్వర్తో చంపేస్తా అంటున్నాడు. నా ప్రాపర్టీ సబ్ ఇన్స్పెక్టర్ నాయుడు మేడం. ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆమెకి, భర్త ఉన్నాడు. ఆమె ఆమె ఏం చెప్తే అది వింటుంటే ఆమె దగ్గరే ఉన్నాడు. ఆమెకే శాలరీ ఇచ్చి ఆమె దగ్గరే ఉంటున్నాడు. కోర్టుకు కేసుకి వెళ్ళమని చెప్తున్నారు మేడం. అంటే నాకు మెస్సీ కిల్లింగ్ పర్మిషన్ కావాలి. ఆయన వినట్లేడు. వాళ్ళని ఇవ్వలేదు, వాళ్ళు బతకనివ్వరు. సో నాకు మెస్సీ కిల్లింగ్ పర్మిషన్ కావాలి. నా వచ్చింది. నన్ను బతకనివ్వట్లేదు. లేడీ మేడం, పిల్లలు నాకు మెస్సీ వాళ్ళ ఎలాగో వాళ్ళు చంపేస్తారు మేడం. నన్ను బతకనివ్వరు. నన్ను శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా నన్ను చాలా దెబ్బతీశారు. నాకు అసలు ఏం చేయాలో కూడా నాకు చేత కావట్లేదు. నా పిల్లలు కూడా బతికించుకోవడం నాకు చేత కావట్లేదు. ఇప్పుడు నా భర్త, ఆమె, ఆ గురుగుల వసంత, ఆ లేడీ, ముగ్గురు పిల్లలు, ఆమెకు భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు మేడం. నా భర్తతో ఉంటుంది. ఆమె ప్రాపర్టీస్ మొత్తం నా భర్త సంపాదించిందంతా ఆమె హ్యాండ్ ఓవర్లో పెట్టేసుకుంది. నా భర్తను కూడా బెదిరించి ఆమె దగ్గరనే ఉంచుకుంటుంది. మీరు ఏమి జాబ్ చేయట్లేదు. ఇప్పుడు నాకు అసలు అంత శక్తి కూడా ఉండట్లేదు మేడం. ఆయన పెట్టిన ఆమె పెట్టిన టెన్షన్స్ వల్ల వాళ్ళు అసలు చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి మేడం. నన్ను బతకనివ్వట్లేదు వాళ్ళు. నన్ను మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా నన్ను నష్టం చేసేసారు. అసలు పట్టించుకోవట్లేదు నన్ను, పిల్లల్ని. ఆ స్ట్రెస్తోనే నాకు ఏ చేత కావట్లేదు మేడం. నేను బతకడానికి నాకు చేత కావట్లేదు. నా పిల్లలు కూడా నేను చూసుకోలేకపోతున్నాను మేడం. అట్లా అయిపోయింది నా పరిస్థితి. అందరినీ కొడతాడు మేడం. ఇంట్లో.
వాళ్ళు ఏమొచ్చారు పోలీసు వాళ్ళు వచ్చారంట.